జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై ఎన్డీఏ. ముఖ్యంగా ఆ దేవదేవుడు వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ సారి ఆదేశాలతో ఈ యొక్క హస్తకళ కార్పొరేషన్ చైర్మన్ గా నియమించినందుకు మా అధినాయకుడు, మా పార్టీ అధినాయకుడు, ఉప ముఖ్యమంత్రి గారు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి మనస్ఫూర్తిగా పాదాభివందనం చేస్తూ, ఈరోజు మంచి రోజు, శుభదినం అని ఈరోజు ఈ యొక్క ఛార్జ్ తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా హస్తకళలు ఇందాక మన సుమలత గారు సీనియర్స్ కూడా అడిగారు, అంతరించిపోతున్నాయని. అంతరించిపోతున్నాయంటే వాటిని కాపాడడానికే పవన్ కళ్యాణ్ గారు ఈ సంస్థను జనసేనకు తీసుకోవడం జరిగింది. అలాగే హస్త కళాకారుల మీద ఆయన ఎప్పుడు ఎప్పటి నుంచో ఆయన ఒక ఆలోచన ఉంది, ఈ కళలను కాపాడాలి, కళలను ప్రమోట్ చేయాలి, ఈ ఆర్గనైజేషన్ ని ప్రాఫిటబుల్ ఆర్గనైజేషన్ చేయాలి, ఈ యొక్క ఫలితాలు వాళ్ళు తయారు చేసిన ఫలితాలు ఆ ప్రాఫిట్స్ వాళ్లకు చెందేలా, కళాకారులకు చెందేలా చేయాలని ఆయన యొక్క ఆలోచనలకు అనుగుణంగా ఈ యొక్క చైర్మన్ పొజిషన్ లో మన యంగ్ డైనమిక్ ఎండి గారు కూడా ఉన్నారు. ఇప్పుడు ఆయన గారుతో కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఖచ్చితంగా మన సంస్కృతి, మన కళల నైపుణ్యం అగ్గిపెట్టెలో చీరను నేసిన చేనేత కార్మికులు ఉన్న రాష్ట్రం మన రాష్ట్రం. అలాగే అహోబిలంలో మహాబలిపురిని తలపించే రాతి బొమ్మలు చేయగలిగిన కళాకారులు ఉన్నారు. చిత్తూరు కొండపల్లి ఏటికొప్పాకలో అద్భుతమైన చెక్క బొమ్మలు తయారు చేసే కళాకారులు ఉన్నారు. వీళ్ళందరికీ కూడా వాళ్ళ వాళ్ళకి ఏం అవసరం ఉన్నాయి, కలంకారీ, ముఖ్యంగా కలంకారీ వ్యవస్థ కాళహస్తిలో అలాగే పెడనలో ఉన్న ఈ యొక్క కలంకారీ వ్యవస్థను వీటన్నిటినీ కూడా బొబ్బిలి వీణైతేమి, అలాగే ఆ బ్రాంజ్ వస్తువులు తయారు చేయడం విషయం, వీటన్నిటి కూడా కళాకారుల ముఖ్య ఆలోచన వాళ్లకు ముడిసరుకు కావాలి. రెండోది, మనం ఈ కళలను అంతరించిపోకుండా స్కిల్ డెవలప్మెంట్ తో కళాకారులను తయారు చేసుకోవాలి, జిఐ ట్యాగ్స్ ఉపయోగించాలి, బ్రాండింగ్ ని ముఖ్యంగా మనం తయారు చేసిన ప్రోడక్ట్ ని మనము ప్రాఫిటబుల్ చేయాలంటే promotion is very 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 important. ఒక పదహైదు వేలతో కొన్న ఒక క్యూబిక్ మీటర్ ఆఫ్ టీక్ బొమ్మను అద్భుతమైన కృష్ణ భగవాన్ని తయారు చేస్తే లక్ష యాభై వేలకు వెళ్తుంది. ఆ కళాకారుడికి ఆ యొక్క ఫలాన్ని చేరే విధంగా ముందుకు తీసుకువెళ్తానని పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన ఈ యొక్క పోస్టుకు, ఈ యొక్క సంస్థకు వన్నె తెచ్చే విధంగా పనిచేస్తానని తెలియజేస్తూ మీడియా మిత్రులందరూ కూడా మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై హింద్.